Sundara Kanda Parayanamలో ముప్పైవ సర్గ హనుమంతుడు సీతామాతతో మాట్లాడడానికి ఉపాయం ఆలోచించడం. జై శ్రీరామ్. హనుమంతుడు సీత మాటలు విన్నాడు. త్రిజట స్వప్న వృత్తాంతము గ్రహించాడు. ఆమెను రాక్షసాంగనలు తర్జన భర్జనలు చేసింది కూడా చూశాడు. సీత అతనికి నందనవనములో ఉన్న దేవతా స్త్రీలాగా తోచింది. వెంటనే అతను ఆలోచనలో పడ్డాడు. ఎవరి కోసం లెక్కలేనంతమంది వానరులు వెతుకుతున్నారో ఆ సీత కనబడింది. గూఢాచారుణ్ణై వచ్చి లంక అంతా చూశాక నాకీమె కనబడింది. రాక్షసుల లంకాపట్నమంతా చూశాను. రావణుని ప్రభావం కూడా తెలుసుకున్నాను. కనుక సర్వభూత దయాపరుడైన రాముని భార్యను నేనిక ఊరడించాలి. పరమ దుఃఖిత అయి సుఖం ఎరగకుండా ఉన్న ఈమెను నేను ఊరడించాలి. శోకోపహితురాలైన ఈమెను సాంత్వనపరచకుంటే చాలా తప్పు అవుతుంది. నేను ఇలా వెళ్ళిపోతే తనకిక్కడ రక్షణ లేదనుకొని తప్పకుండా చనిపోతుంది. మహావీరుడు ధర్మజ్ఞుడు అయిన రామునికి కూడా సీత సంగతి చెప్పి ఊరడించాలి. అయితే ఈ రాక్షసాంగనలుండగా సీతతో నేను ఎలాగా మాట్లాడడం? నాకిదొక పెద్ద చిక్కు వచ్చి పడింది. ఈ రాత్రి గడిచిపోకుండా నేనెలాగో వీలు చేసుకొని ఊరడించకపోతే తెల్లవారిందంటే ఈమె ప్రాణాలు విడిచిపెడుతుంది, సందేహము లేదు. సీత ఏమి చెప్పింది అని అడిగితే రామునికి నేనేమిటి చెప్పడం? సీత మాట పుచ్చుకోకుండా వెడితే రాముడు నిలుచున్న పలంగా నన్ను చూపులతో కాల్చేస్తాడు. వానర ప్రభువుని ప్రోత్సహించి సేవతో ఇక్కడికి వస్తామా అంటే నా ప్రయత్నమంతా వ్యర్థమైపోతుందేమో. కనుక ఎలాగైనా ఈ రాక్షసాంగనలకు తెలియకుండా నేను ఈమెను మెల్లగా ఊరడిస్తాను. అసలే నేను వానరుణ్ణి, పైగా ఇప్పుడు అతి సూక్ష్మ రూపినై ఉన్నాను. కనుక మనుష్యుల భాషలో చక్కగా మాట్లాడతాను. నేను బ్రాహ్మణుడిలాగా గీర్వాణ భాషలో మాట్లాడినట్లయితే రావణుడే ఇలా మారు రూపంలో వచ్చాడని ఈమె భయపడుతుంది. కనుక నేను మనుష్యుల భాషతోనే మాట్లాడాలి. మరొక విధంగా నేను ఈమెను ఊరడించడానికి సాధ్యం కాదు. రాక్షసుల మాయలు చూసి ఉంది కనుక ఈ సీత నేను మనుష్య భాషలో మాట్లాడినా నేనే రాక్షసుని అనుకొని మరీ భయపడుతుందేమో. నన్ను చూడగానే భయభ్రాంతులై ఈమె కేకలు వేస్తుందో ఏమో. అలా జరిగినట్లయితే సకల ఆయుధాలు పుచ్చుకొని రాక్షసాంగనులు చక్కా వస్తారు. వాళ్ళు తమ శక్తి కొద్ది చుట్టుముట్టి నన్ను చంపడానికి కూడా ప్రయత్నించవచ్చు. నేను యథారూపంతో ఈ తోటలో తిరిగితే ఈ రాక్షస స్త్రీలు మరీ భయపడిపోతారు. దాంతో పెద్ద గందరగోళం అయిపోతుంది. రాక్షస యోధులంతా యుద్ధానికి వచ్చేస్తారు. నేను వాళ్ళని మట్టు పెట్టగలను, కానీ అలా శ్రమపడ్డ వెంటనే మళ్ళీ సముద్రం దాటగలనా? రాక్షసులు కూడా ఆకాశంలో సంచరించగలరు. నేను ఎరిగితే వాళ్ళు కూడా ఎగిరి నన్ను పట్టుకోవచ్చు. దీంతో ఈమె సంగతి రామునికి తెలియకుండానూ పోతుంది. నా శ్రమ వ్యర్థమైపోతుంది. ఈ రాక్షసులు ప్రాణిహింస చెయ్యడానికి జంకరు కనుక సీతను చంపేయను వచ్చు. అలా అయితే రామకార్యమే కాదు, సుగ్రీవుని కార్యం కూడా చెడిపోతుంది.
ఇప్పుడు సీత ఉండిన స్థలం సముద్రం మధ్య ఉంది. వానరులెవ్వరూ ఇది ఎరగరు. నేను రాక్షసుల చేతిలో చచ్చిపోయినా లేదా పట్టుబడినా రామునికి మరీ వార్త తెలిసే అవకాశం ఉండదు. ఎన్ని వేల మంది రాక్షసులు వచ్చినా నేనతి సులభంగా సంహరించగలను. కానీ వెంటనే మళ్ళీ సముద్రం దాటడం సాధ్యం కాదు. యుద్ధం చేస్తే జయమే వస్తుందో అపజయమే కలుగుతుందో చెప్పడానికి వీలులేదు. బుద్ధిమంతుడెవడూ సంశయగ్రస్తుడమైన పని చెయ్యడు. పోనీ మాట్లాడకుండానే వెళ్ళిపోదామా అంటే సీత చచ్చిపోతుంది, తప్పదు. అంచేత నేను సీతతో మాట్లాడకుండా వెళ్ళడం కంటే పెద్ద తప్పు మరొకటి లేదు. దూత అవివేకి అయితే రవిని కాంచినప్పుడు చీకట్లు తొలగనట్లు ఫలోన్ముఖులైన కార్యాలు కూడా చెలి చెడిపోతాయి. ప్రభువు అలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్పి పంపిన ఆ విధంగా ప్రవర్తించడానికి దూతకు వీలు పడదు. అక్కడి సంగతి సందర్భాలు చూసుకొని దూత యథోచితంగా ప్రవర్తించవలసిందే. తాను మహా తెలివైన వాణ్ణని దూత గర్విస్తే మాత్రం అంతా చెడుతుంది. కనుక కార్యం చెడకుండా ఉండే ఉపాయం ఏమిటి? నేను సముద్రం దాటి రావడం సార్థకం కావడం ఎలాగా? నేను చేతగాని వాణ్ణనిపించుకోకుండా ఉండడానికి మార్గం ఏమిటి? ఇలాగ హనుమంతుడు బాగా ఆలోచించాడు. చివరికి ఇలా నిశ్చయం చేసుకున్నాడు. నేను రాముణ్ణి కీర్తిస్తాను. సీత ధ్యాస రాముని మీదే ఉంది కనుక అది వింటే భయపడదు. రాముడు ఇక్ష్వాకులందరిలోనూ చాలా ఉత్తముడు. అతని చారిత్రక అంశాలు చాలా గొప్పవి. అవన్నీ తీయని మాటలతో ఈమెకు వినిపిస్తాను. ఎలా చెప్తే ఈమె భయపడదో నన్ను నమ్ముతుందో అలా చెప్తా అని బాగా నిశ్చయించుకొని చెట్టు కొమ్మ మీదే సీతను చూస్తూ ఉండి మెల్లగా ఇలా మృదుమధుర స్వరముతో ప్రారంభించాడు. ముప్పైవ సర్గ సమాప్తము. తర్వాత ముప్పై ఒకటవ సర్గ తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.